హ్మ్.
ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి 18 నెలలు 19 నెలలు అయింది కదా, వీళ్ళు చేయించాలి కదా.
హ్మ్.
చేయించకుండా దాన్ని తీసుకెళ్ళేసేసి నిమజ్జనం చేసేస్తారట.
హ్మ్.
దాన్ని అక్కడ హిందూ సంఘాలు అబ్జెక్ట్ చేయటం.
హ్మ్.
ఏం జరుగుతోంది? నువ్వు పట్టుకోవాలి కదా అక్కడ బేసిక్గా.
అవును. హ్మ్. సార్ ఒకటి ఇక్కడ ఆలయాల్ని చిన్న పెద్ద అనేది ఉంటాయి ఖచ్చితంగా. ఊర్లలో ఉండే చిన్న ఆలయాలు, ఇది పెద్ద పుణ్యక్షేత్రం కాబట్టి పెద్ద ఆలయాలు. ఇక్కడ ఇలాంటి చోట్ల ఇప్పుడు భద్రత ఏమన్నా పెంచాల్సిన అవసరం ఉందా? మీరన్నట్టు హిందువుల్లో చైతన్యం పెరుగుతోంది, అదే టైంలో హిందూ దేవాలయాల మీద హిందూ దేవుళ్ళని కించపరిచేలాగా వ్యాఖ్యలు చేసే వాళ్ళ సంఖ్య కూడా పెరుగుతోంది. దేనికి కారణమే?
అంటే దీన్ని దాన్ని కంపేర్ చేయలేము. ఇప్పుడు ఇదివరకటి రోజుల్లో జరిగినవి ఏంటంటే రోడ్డు పక్కన బయట రక్షణ లేని వాటి మీద జరిగినాయి. ఇవి రక్షణ కవచంలో ఉండే.
అవును, ఇది అవును.
ఇక్కడ ఎందుకు జరిగింది అనేది అంటే ఖచ్చితంగా నిర్లక్ష్యంగా ఉన్నారు సెక్యూరిటీ.
భద్రతా వైఫల్యం.
అది సీరియస్గా చూసుకోవాలి బేసిక్గా.
హ్మ్. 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 అవును.
ఏంటంటే రొటీన్. ఇప్పుడు దుర్గగుళ్ళో అమ్మవారి నగల దొంగతనం జరిగినప్పుడు ఓ పుంకాను పుంకాలు స్టోరీలు రాసేశారు.
హ్మ్. హ్మ్.
పెద్ద మూట, ఆ మూట, ఈ మూట, అంతర్జాతీయ మూట, ఇదంతా.
హ్మ్. అవును. అవును.
దొరికినోడు సాహు అనేవాడు. వాడు ఏందయ్యా అంటే ఆడు గుళ్ళలో దొంగతనం చేస్తాడు.
హ్మ్.
ఆడు అప్పుడు బాగా ఆడి కన్ఫెషన్ అదంతా నేను విన్నా, అప్పుడు విన్నాను, మాట్లాడాను వాడితో కూడా.
హ్మ్.
ఏందిరా ఆడంటే భారతదేశంలో గుళ్ళంత సేఫ్ ఇంకెక్కడా కాదాడు దొంగతనం.
హ్మ్.
ఇళ్లలోకి వెళ్తే పట్టుబడతామని భయం ఉంటుంది కానీ గుడి దగ్గరికి వెళ్తే ఏ భయం ఉండదు సార్.
హుహు.
ఎవడు పట్టించుకోడు అక్కడ, సెక్యూరిటీ వాడు వెళ్ళి పడుకుంటాడు ఏదో.
హుహు.